Hi guys, welcome to A N V Foods. నేను మీ సాయి కుమార్. వర్షాకాలంలో వర్షాల కోసం ఎంతమంది ఎదురు చూస్తారో నాకు తెలియదు, కానీ పులసల కోసం అయితే మా సైడ్ చాలామంది ఎదురు చూస్తారు. దాని క్రేజ్ అలాంటిది మరి. అందుకని నేను ధవళేశ్వరం మార్కెట్కి వచ్చాను. ఎందుకంటే అసలు సిసలైన గోదావరి పులసలు దొరికేది మనకి ధవళేశ్వరం మార్కెట్లోనే. మరి నాకు పులస చేప దొరికిందా? దొరికితే దాని రేట్ ఎంత, ఇంకా అది ఒరిజినల్లా కాదా అనే విషయాన్ని తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇంకో విషయం ఏంటంటే ఒరిజినల్ పులసకి డమ్మీ పులసకి తేడా ఎలా కనిపెట్టాలో కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ప్రస్తుతం మనం ధవళేశ్వరం బ్యారేజ్ ఆనుకుని ఉన్న చేపల మార్కెట్ ఉంది కదా, అక్కడ ఉన్నాం. పులసల కోసం వెళ్ళే ముందు అసలు ఈ మార్కెట్లో ఏమేం చేపలు ఉన్నాయో తెలుసుకుందాం, ఇంకా వాటి రేట్లు కూడా చూద్దాం. ప్రస్తుతం వీళ్ళ దగ్గర చూసినట్టయితే ఈ చిన్న చిన్నగా చేపలు కనిపిస్తున్నాయి కదా మీకు, అతను చూపిస్తున్నాడు చేత్తో పట్టుకుని, వాటిని సీరమేన్ అంటారు. ఆ ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ మొత్తం వచ్చి టూ హండ్రెడ్ చెప్తున్నారు, అడిగితే తగ్గిస్తారు కూడా రేటు. ఈరోజు సండే అవడంతో మార్కెట్ అంతా చేపలతో కలకలలాడిపోతుంది. ఇంకా జనాలు కూడా ఫుల్గా ఉన్నారు. ఇంకా ఇక్కడ రేట్స్ కూడా మనకి తక్కువలోనే ఉంటాయి. ఆ వెనకాల బకెట్లో చేపలు చూశారు కదా, వాటిని బొమ్మిడేలు అంటారనమాట. చూశారు కదా, ఫ్రెష్గా కదులుతున్నాయి. అన్నీ ఫ్రెష్ స్టాకు. ఇంకా గోదావరి చేప కూడా ఇది. ఈ ప్లేట్లో ఉన్న చేపలను చూశారు కదా మీరు, వీటిని నెత్తళ్ళు అంటారు. ఇక్కడ ఉన్న ఒక్కొక్క ప్లేట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. వీటిని చాలామంది ఎక్కువగా ఎండు చేపల్లా యూజ్ చేస్తూ ఉంటారు. ఇవి పచ్చి నెత్తళ్ళు, మీరు ఎప్పుడు చూడకపోతే చూడొచ్చు, ఇవే నెత్తళ్ళు. ఇక్కడ ప్లేట్లో చేపలు చూశారు కదా, వాటి పేరేంటో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ప్లేట్ పరంగా చేపలన్నీ కలిపి నాలుగు వందలు అయితే చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ మీకు పెద్దగా చేపలు కనిపిస్తున్నాయి కదా రెండు, వీటిని వాలుగులు అంటారు. ఈ చేప ఒక్కొక్కటి వచ్చి వీళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు ప్రస్తుతానికి. పక్క స్టాల్లో ఏమున్నాయో చూద్దాం. ఇక్కడైతే మనకి కొరమేన్లు ఉన్నాయి. ఈ ఒక్కొక్క చేప వచ్చి వీళ్ళు సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారు. టోటల్ రెండు ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చేస్తారంట. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ చేపే కొరమేన్ అనేది, ఎక్కువ మంది బాగా ఇష్టంగా తింటారు కూడా దీన్ని. వీళ్ళ దగ్గర ఇంకొక చేప ఉంది, చూపిస్తాను మీకు నేను, పక్కనే ఉందన్నమాట డ్రమ్ములో. ఇవి ఉన్నాయి కదా ఈ చేపలు, ఒక్కొక్కటి వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కొరమేన్లు. మార్కెట్కి లెఫ్ట్ సైడు ఎక్కువగా రొయ్యలు అమ్ముతారు. మీరు చూస్తున్నారు కదా, ఈ బుట్టలో ఉన్నాయి ఏంటంటే పొట్టి రొయ్యలు. వీటిని తొక్క తీరు డైరెక్ట్గానే వండేస్తారు. చూడడానికి గాజు పెంకుల్లో ఉంటాయి. దీన్ని మామిడికాయతో తింటే బాగుంటుందని చెప్తున్నారు అక్కడ. మరి ఆ బుట్ట పలంగాళ్ళలో రెండు వందల యాభై అయితే చెప్తున్నారు. చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఈ పక్కన చూస్తే మనకి బెత్తులు ఉన్నాయి. ఈ చిన్న చేపలని బెత్తులు అంటారు. అవి పెద్దగా ఉన్నాయి కదా సిక్లిట్ టైప్లో, వాటిని ఏమంటారంటే బొరసలు అంటారు అనమాట. ఇవి కూడా ఇప్పుడే పట్టారు ఫ్రెష్గా. ఇక్కడంతా ఫ్రెష్ స్టాకే ఉంటుంది.
ఎయిటీ పర్సెంట్ ఫ్రెష్ స్టాకే ఉంటుంది ఈ మార్కెట్లో. అదేంటి ఇంకా పులసల గురించి ఏం చెప్పట్లేదని ఫీల్ అవ్వకండి. దానికన్నా ముందు మీకు ఒక మంచి విజువల్ చూపిద్దామని బయటకు వచ్చాను. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక ఫిషర్ మ్యాన్ వల వేస్తున్నాడు గోదావరిలోకి. చూడండి విజువల్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూద్దాం ఇతనికి చేపలు పడతాయో పడవో. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే ఈ బ్యారేజీకి ఆనుకున్న మార్కెట్లో ఈరోజు అయితే పులస చేపలు లేవు. ఎందుకంటే గోదావరి అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి ఒక్క చేప దొరకడం కూడా అదృష్టం అని చెప్తున్నారు వాళ్ళు అక్కడ. కానీ మీరేం ఫీల్ అవ్వకండి, పక్కన ఇంకొక మార్కెట్ ఉంది, అక్కడ దొరుకుతాయని మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం మరి పులసలు దొరుకుతాయో లేదో. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక పది రోజుల్లో అంటే ఆగస్టు పదో తారీఖు నుంచి పీక్ టైం అని తెలిసింది. ఆ టైంలో పులసలు అనేవి ఎక్కువగా దొరుకుతాయని మాకు ఇక్కడ చెప్పారు. ఇతనికైతే చేపలేం పడలేదు ఫ్రెండ్స్. మార్కెట్ గేట్కి లెఫ్ట్ సైడ్లో చిన్న కెనల్లా ఉంటుంది డౌన్లో, దాన్ని దిగి నేను వెళ్ళాను లోపలికి. అక్కడ కూడా చేపలు పడుతున్నారని తెలిసింది. సో చూద్దాం ఇతనికైనా పడ్డాయో లేదో. సో ఇక్కడ పడిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముతారనమాట. కొంతమంది డైరెక్ట్ ఇక్కడికి వచ్చే కొనుక్కుంటారు. సో ఇదంతా ఫ్రెషే, మొత్తం అంతా ఫ్రెషే. చూడండి ఇతనికైనా పడ్డాయో చేపలు. చాలా చిన్న చిన్నవి పడ్డాయి, బాగా సీరమేన్లు ఉంటాయి కదా, అవైనా పడి ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంక మనం వేరే మార్కెట్కి వెళ్ళిపోదాం పులసల గురించి. ఓకే గైస్, మనం బ్యారేజ్కి లెఫ్ట్ సైడ్లో ఉన్న మార్కెట్లో అయితే ఉన్నాం ప్రస్తుతం. ఇక్కడ చూసినట్టయితే చాలా రకాల చేపలు ఇంకా రొయ్యలు కూడా ఉన్నాయి. కానీ వచ్చేసాయి వచ్చేసాయి మనం ఎంతగానో ఎదురు చూస్తున్న పులస చేపలు అయితే వచ్చేసాయి. చూశారు కదా గైస్, ఇవే అండి పులసలు. ఇలాగని ఎవరైనా చెప్తే వెంటనే నమ్మేయకండి, నమ్మితే మీరు తొక్క మీద లగ్గేసినట్టే. ఇవి పులసలే కానీ పులసలు కావు. ఎందుకో నేను మీకు చెప్తాను. ఇక్కడ బకెట్లో చూస్తున్నారు కదా మీరు, ఇది కూడా పులస చేపేనండి. దీనికి రేట్ వచ్చేసి ఆరు వేలు. షాక్ అవ్వకండి పూర్తిగా, ఇంకా షాక్ అయ్యే విషయాలు చాలా ఉన్నాయి, చెప్తాను మీకు. లేదు లేదు నాకన్నా వాళ్ళ చెప్తేనే మీకు బాగా అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు ఈవిడ చెప్తుంది వాటి రేట్లు ఎలా ఉంటాయో.
ఏమండి, ఇది గోదావరి వచ్చేటప్పుడే వస్తుందండి పులస. పుట్టప్పుడు కావాలి లక్ష రూపాయలు పెట్టినా రాదండి. ఇదే చేప లోనైతే పాతిక వేలండి. ఇది కోటిపిల్లి చేప కాబట్టి తక్కువ రేట్ అండి, ఆరు వేలండి జత. అది.
చూశారు కదా గైస్ దీని రేటు, దీని క్రేజు. ఇది వచ్చేసి కోటిపల్లి పులస అండి, ఒరిజినల్ గోదావరి పులస అయితే కాదు. ఇదే ఎంత రేటు ఉందంటే చూసుకోండి, ఒరిజినల్ ఇంకెంత రేటు ఉంటుందో. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కనీసంలో కనీసం పది నుంచి ఇరవై వేలు మీరు జేబులో పెట్టుకుని వెళ్ళకపోతే ఒరిజినల్ చేప కొనడం కష్టం. ఇంకొక విషయం ఏంటంటే నేను మీకు చెప్తానన్నది ఒరిజినల్కి డూప్లికేట్ చేపలకి అంటే ఇలసలకి తేడా ఏంటనేది. ఒరిజినల్ చేప వచ్చేసి తళతళ వెండిలా మెరుస్తూ ఉంటుందండి, ఎక్కువ ఎర్రగా ఉండదు ఆ చేప.
ఇంక ఈ మార్కెట్ అయిపోయిన తర్వాత మేము బ్యారేజ్ మీదకి వెళ్ళామండి, అక్కడైనా చేపలు దొరికితేమో చూద్దామని. కానీ అక్కడ కూడా అన్నీ ఇలసలే అమ్ముతున్నారండి, పులసలు అయితే లేవు. చూశారు కదా, గోదావరి ఫుల్ హైట్లో ఉందన్నమాట. అంటే ఇంకో పది రోజులు ఆగస్టు ఏడు పదే తారీఖుల్లో కొంచెం తగ్గితే ప్రవాహం, అప్పుడు మీకు ఒరిజినల్ చేపలు వచ్చే అవకాశం ఉందని మాకు తెలిసింది. సో ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే ఆ టైంలో వచ్చి కొనుక్కోండి, అప్పుడే మీకు ఒరిజినల్ దొరుకుతాయి. చూసుకోండి మరి, రేట్ అయితే పేలుతుంది, ఒరిజినల్ చేప మామూలుగా ఉండదు రేట్ అది. ఇంకో విషయం ఏంటంటే ఒరిజినల్ చేప వచ్చిన తర్వాత మేము ఇంకొకసారి వ్లాగ్ అయితే తీయడానికి ట్రై చేస్తాం. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ANV Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.